ఆ, సార్ మీరా? ఆ, చెప్పండి నాన్న.
ఆ, ఐడియా వచ్చింది కదా.
సార్ సార్ చెప్పండి.
ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
బాగున్నా బాగున్నా నాన్న.
ఏం లేదు సార్, మీతో ఏదో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలనిపించింది.
ఆ,
అదే మొన్న ఏదో ఇరవై ఆరు ప్రశ్నలని మీరు ఏదో ఒక వీడియో రిలీజ్ చేశారు, అది సిగ్నేచర్ స్టూడియోలో మాట్లాడారు.
అవును అవును,
ఆ, అంటే యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే, అంటే మీ మోటివ్ ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే మీ క్రైస్తవ్యం మీద ద్వేషమా లేకపోతే ఏంటి? ఆ మీ ఇరవై ఆరు ప్రశ్నలకే నేను సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. మీ డబ్బులేం నాకు అవసరం లేదు, ఆ, మీ కోటి అవసరం లేదు.
చాలా సంతోషం. మీరు ఎలాగ వ్యవసాయం చేస్తుంటారు.
అయితే ఇక్కడ నాది చిన్న మనవి ఏంటంటే, మీ ఇరవై ఆరు ప్రశ్నలకి నేను సమాధానం చెప్తాను.
ఆ,
నా పదిహేను ప్రశ్నలు ఉంటాయి మీకు.
ఆ,
మనం ఒక మన ఇద్దరం కూర్చుందాం.
అలాగే సార్.
మీరు అడిగిన ఇరవై ఆరు ప్రశ్నలు నేను సమాధానం చెప్తాను, లైవ్ లో మాట్లాడదాం చక్కగా.
ఆ, నేను ఇప్పుడు ప్రయాణం, ఆ, రెడ్డి గారు
అలాగే నేను ఒక నేను ఒక పదిహేను ప్రశ్నలు మీకు సంధించాలనుకుంటున్నాను నా తరఫు నుంచి.
రెడ్డి గారు మీరు వేయండి. రెడ్డి గారు నేను ఇప్పుడు ప్రయాణం అయ్యేది ఉంది, మీరు ఎల్లుండి చేయండి.
చెప్పండి.
ఈ లోపల ఇరవై ఆరులో ఒక క్వశ్చన్కి శాంపిల్గా నాకు వాట్సాప్ చేయండి. ఓకే?
ఇంకా శాంపిల్స్ ఏమి ఉండవు సార్, డైరెక్ట్ అటాక్ మనం డైరెక్ట్ మాట్లాడుకుందాం.
అబ్బే తెలియాలి కదా సార్. ఇప్పుడు నేను ఓ పని చేస్తానులేండి, మీకు అర్థమయ్యేలా. Who is qualified to debate with me, నేను మీకు ఒక పేపర్ పెడతాను. Okay sir? Okay sir,
అలాగే సార్, అది already కరుణాకర్తో లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్తు జరిగింది కదా.
చేశారు. అలాగే నేను మీకు పెడతానుగా, ఎందుకు
మీరు మీ మళ్ళీ క్వాలిఫైడ్ ఏంటంటే రాధా మనోహర్ గారు మళ్ళీ పబ్లిక్ గానే ఇచ్చారు సార్.
భలేవారు నాన్న. ఇప్పుడు సార్, ఇప్పుడు బైక్ ర్యాలీ జరిగింది అనుకోండి, బైక్ ర్యాలీలో బైక్ ఉండాలి, మోపెడ్ ఉండకూడదు.
కాదు సార్, కాదు సార్, మీరు పబ్లిక్ గా అడ్వర్టైజ్ ఇచ్చారు కదా సార్, మళ్ళీ క్వాలిఫైడ్ క్వాలిఫైడ్
నేను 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 చెప్తానుగా మీకెందుకు రెడ్డి గారు, నేను చెప్తాను సార్, మీకెందుకు, నేను మీకు పంపిస్తానుగా.
సార్.
ఓకే? క్వాలిఫైడ్ కాకుండా ఎలా నాన్న?